మహారాజశ్రీ మన రాష్ట్ర ముఖ్య ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు గారికి నమస్కారం. నా పేరు రంగబాబు, నాది కృష్ణా జిల్లా కృత్తివెన్ను మండలం చిన్నవలపల్లం గ్రామం. నా భూమిని జోగి రమేష్ అనుచరుడు శ్రీనివాస్ రెడ్డి అనే ల్యాండ్ గ్రాబర్ నా భూమికి పశ్చిమ గోదావరి జిల్లా ఉండి సబ్ రిజిస్టర్ ఆఫీసులో దొంగ దస్తావేజు పెట్టారు. ముప్పై ఆరు ఎకరాల భూమి ఉంది. ఆ రంగంలో వంది పాస్పోర్ట్ అన్ని నా పేరు ఉన్నప్పుడు కూడా ఈ ఉండి సబ్ రిజిస్టర్ మేనేజ్ చేసుకుని ఉండి సబ్ రిజిస్టర్ వీరవల్లి సురేష్ గారు, అక్కడ జూనియర్ అసిస్టెంట్ బషీరా బాను గారు మేనేజ్ చేసుకుని ఈ అక్రమ రిజిస్ట్రేషన్ పెట్టారండి. డాక్యుమెంట్ కూడా సంతకాలు అన్నీ అయిపోయి పెండింగ్లో ఉంది. అది నేను గమనించి ఆరు నెలలుగా అక్కడ ధర్నా చేస్తూ నేను అక్కడ ఉండడం జరిగింది. భవానీ మాలేసుకుని శాంతియుతంగా ధర్నా చేస్తున్నాను. ఈ వైసీపీ నాయకులకు సపోర్ట్ చేస్తున్న కొంతమంది కూటమి నాయకులు కూడా ఎమ్మెల్యే పిఏలు కొంతమంది వాళ్ళకి సపోర్ట్ చేస్తూ వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకుని నా భూమిని అక్రమంగా రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. అసలు వంద అడంగు లేకుండా ఎటువంటి రిజిస్ట్రేషన్ చేయకూడదండి. అయినప్పటికీ ఈ అక్రమ రిజిస్ట్రేషన్ చేయడానికి ప్రయత్నం చేస్తారు. నేను భవానీ మాల ఉండగా ఆ ఉండి ఆఫీసులో అక్కడ జూనియర్ అసిస్టెంట్ అయిన బషీరా బాను గారి చేత, ముస్లిం అమ్మాయి చేత నాపై ఒక క్రిమినల్ కేసు పెట్టించి, తప్పుడు కేసు పెట్టించి ఉండి పోలీస్ స్టేషన్లో నన్ను కూర్చోబెట్టి మాలో ఉండగానే ఏసై అనే కానిస్టేబుల్ చేత నా మాల వెంటనే నా అతన్ని రప్పించి ఉండి పోలీస్ పోలీస్ స్టేషన్లో పనిచేస్తున్న ఏసై అనే కానిస్టేబుల్ రప్పించి నా మాలని తెంపేసి, నీకు ఇప్పుడు హిందూ మాల ఏంటి, ఎప్పుడు నీకు దుర్గమ్మ మాల ఏంట్రా, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపోతావు వెళ్ళిపోయి వెళ్ళవా అని చెప్పి నన్ను బెదిరించి పోలీస్ స్టేషన్లో ఆ రోజుందా కూర్చోబెట్టి నన్ను అనేక రకాల మాటలని కొట్టి ఈ రిజిస్ట్రేషన్ చేయడానికి పావులు కలుపుతారండి. అది ఎప్పుడు స్కాన్ అవుతుందో తెలియదు, ఏ రోజు స్కాన్ అవుతుందో తెలియదు. స్కాన్ అయిన వెంటనే మొత్తం అడంగళ్ళు అన్ని పేర్లు మారిపోతున్నాయి. ముప్పై ఎకరాలు ముప్పై ఆరు ఎకరాలు కోల్పోతున్నాం అన్న కుటుంబం ఉందా, పిల్లలతో సహా రోడ్డు మీద వచ్చే పరిస్థితి వచ్చింది. దీని వెనకాల చాలా మంది కుట్ర ఉంది. ఈ జోగి రమేష్తో పాటు, జోగి రమేష్ అనుచరుడు శ్రీనివాస్ రెడ్డితో పాటు అలాగే ఈ మండలి చైర్మన్ మోషేన్ రాజు గారు కూడా ఇందులో ఇన్వాల్వ్ అయినట్టు మాకు అనుమానంగా ఉన్నదండి.